ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
HMDA మాజీ డైరెక్టర్ బాలకృష్ణను ఏసీబీ హెడ్ క్వార్టర్స్ లో విచారిస్తున్నారు అధికారులు. బినామీ పేర్ల మీద వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్లు గుర్తించారు. రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లోనూ భూములకు అనుమతులిచ్చే సమయంలో అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థల్లో బాలకృష్ణ పెట్టుబడులు పెట్టినట్లు విచారణ సమయంలో అధికారులు గుర్తించారు. రియల్ ఎస్టేట్ సంస్థలకు అనుమతులిచ్చి లంచాలను పెట్టుబడుల రూపంలో మళ్లించినట్లు గుర్తించారు. బాలకృష్ణకు ఏకంగా 400 కోట్ల రూపాయల ఆస్తులున్నట్లు తేలడంతో కంగుతిన్నారు ఏసీబీ అధికారులు. HMDA మాజీ డైరెక్టర్ బాలకృష్ణను ఏసీబీ హెడ్ క్వార్టర్స్ లో విచారిస్తున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో అందిస్తారు. రాధాకృష్ణ, విచారణ ఎంతవరకు వచ్చింది?
స్వాతి, ప్రస్తుతం బాలకృష్ణని దర్యాప్తు అధికారుల బృందం విచారిస్తూ ఉంది. తీగలాగితే డొంక కదిలినట్లు ఇతనికి సంబంధించిన ఆస్తుల వివరాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే 100 కోట్ల రూపాయలకు పైగా కూడా ఆస్తులను గుర్తించారు. ఇప్పటి వరకు 400 కోట్ల రూపాయలు ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ఇంకా ఇతనికి సంబంధించిన దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ప్రధానంగా బ్యాంకు లాకర్స్ ఇంకా తెరవాల్సి ఉంది. ఈ బ్యాంకు లాకర్స్ కనుక తెరిస్తే ఇంకా అతనికి సంబంధించిన ఆస్తుల వివరాలు పెరిగే అవకాశం కనబడుతుంది. కొద్దిసేపటి క్రితమే ఏసీబీ డీజీ సివి ఆనంద్ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. అతనితో పాటు ఐఓ కేసుకు సంబంధించిన ఐఓ, ఇతర అధికారుల బృందం ప్రస్తుతం ఏసీబీ హెడ్ క్వార్టర్స్ లోనే ఉన్నారు. అతన్ని విచారిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా అతనికి సంబంధించిన ఆస్తుల వివరాలు ఒకవైపు సేకరించడం, అలాగే బినామీలను గుర్తించే పనిలో ప్రధానంగా అధికారులు నిమగ్నమై ఉన్నారు. ఇందులో ఇద్దరి పాత్ర, ఇద్దరు బినామీలు ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. వీళ్ళిద్దరే కీలకంగా ఇతని ఆస్తుల దాంట్లో కీలకంగా పనిచేసినట్లు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఆ ఇద్దరు కూడా ప్రస్తుతం పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం ఒకవైపు ఏసీబీ అధికారుల టీం గాలిస్తూ ఉంది. మరొక వైపు ఇతను ప్రధానంగా ఆస్తులకు సంబంధించి, అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఇన్ని వందల కోట్ల రూపాయలు కూడబెట్టడం ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 100 ఎకరాలకు పైగా భూమి, అలాగే బంగారు ఆభరణాలు, ఖరీదైన వాచులు, ల్యాప్టాప్లు, విల్లాలు, ప్లాట్లు, ఇలా ఒక్కటేమిటి రాష్ట్రంలో ఇతనికి సంబంధించిన ఆస్తులు లేని ప్రాంతం లేదు అంటే ఆశ్చర్యానికి కలిగిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అలాంటి ఆస్తులు ఇతను సంపాదించి పెట్టుకున్నాడు. కానీ హెచ్ఎండిఏకి సంబంధించి మాజీ డైరెక్టర్ గా ఉన్నాడు. అంటే ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ బూమ్ కొనసాగుతుందో ఆ టైంలో ఇతను డైరెక్టర్ గా ఉండడం ఇతనికి కలిసి వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అప్పుడు రెండు రియల్ ఎస్టేట్ కు సంబంధించిన కంపెనీలకు ఇతను ఒత్తాసు పలికాడు. వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడ వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఆ పర్మిషన్లు ఇచ్చిన సందర్భంలో వాళ్ళు ఇచ్చిన ఏదైతే లంచాలు ఉంటాయో వాటిని డబ్బుల రూపంలో కాకుండా ఆ రెండు రియల్ ఎస్టేట్ కంపెనీలలో పెట్టుబడిగా, అంటే భాగస్వామిగా, పార్ట్నర్గా అతను కావాలని వాళ్ళను డిమాండ్ చేయడంతో వాళ్ళు కూడా ఇతన్ని పార్ట్నర్స్గా చేర్చుకున్న పరిస్థితి ఉంది. ఒక పక్కా ప్లాన్ ప్రకారం ఇతను తన భవిష్యత్ అంటే తన ఫ్యూచర్ ఏ విధంగా ఉండాలి అనేది ఇందులో భాగంగా ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగం కొనసాగుతూ మరొక వైపు వ్యాపారస్తుడిగా ఈ విధంగా రెండు రకాలుగా ఇతను చేతి నిండా డబ్బులు సంపాదించుకోవడం జరిగింది. ఎందుకంటే ఇతను ఉన్న పొజిషన్ అలాంటిది. హెచ్ఎండిఏకి సంబంధించిన డైరెక్టర్, అలాగే రెరాకి సంబంధించి సెక్రటరీ, ఈ రెండు పోస్టులు కూడా చాలా కీలకమైన పోస్టులు. నగర శివార్లలో ప్రధానంగా ఉన్న జిల్లాలో ఎక్కువగా రియల్ ఎస్టేట్ కి సంబంధించిన లావాదేవీలు ఎక్కువగా కొనసాగుతూ ఉంటాయి. అక్కడే వెంచర్లతో పాటు అపార్ట్మెంట్లు, విల్లాలు వీటిని నిర్మిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అలాంటి సమయంలో వాళ్లకు అనుమతి ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇతని సంతకం ఉండాల్సి ఉంటుంది. ఇందులో భాగంగానే ఇతను ఎంత అడిగినా కూడా రియల్టర్లు అతనికి ఇచ్చేవారు, అతను వెంటనే సంతకం పెట్టేవాడు. మనకు తెలిసిన ఒక అతను కూడా ఒక్క రోజులోనే అతను డబ్బు ఇచ్చిన వెంటనే ఒక్క రోజులో అతని ఫైల్ పైన సంతకం పెట్టినట్లు కూడా మనకు ఒక వ్యక్తి ద్వారా సమాచారం కూడా తెలిసింది. అంటే ఈ విధంగా ఇలాంటి ఫైల్స్ ఎన్నో అతను సంతకాలు పెట్టాడు. శివార్లలో వందల ఎకరాల భూముల్లో వెంచర్లు వెలిసాయి. వీటన్నిటికీ సంబంధించిన వాటిల్లో ఇతని సంతకాలు ఉన్నాయి. అంటే అతను ఎంతవరకు అవినీతికి పాల్పడ్డాడో మనకు తెలుస్తుంది. కింది స్థాయి సిబ్బందిని కూడా ఇందులో ప్రమేయం చేశాడు. ఇందులో ప్రధానంగా టౌన్ ప్లానింగ్ సిబ్బందికి సంబంధించిన వాళ్ళని కూడా ఇందులో ప్రమేయం చేస్తూ వాళ్ళ ద్వారా ఈ మొత్తం అవినీతికి పాల్పడినట్లు కూడా అధికారులు గుర్తించారు. ప్రస్తుతం అతని బినామీల లిస్టు, అలాగే ఇతనికి సహకరించిన సిబ్బంది ఎవరెవరు ఉన్నారన్న దానికి సంబంధించి వివరాలు రాబట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలాగే రియల్ ఎస్టేట్ కంపెనీలో ఇతను సంతకాలు పెట్టిన వెంచర్లు ఏవైతే ఉన్నాయో కంపెనీలు, వాళ్ళకు సంబంధించిన వివరాలను కూడా ఆరా తీస్తున్నారు. ఏ విధంగా వాళ్ళు నిబంధనలు ఉల్లంఘించినప్పుడు వాళ్ళకి ఎలాంటి అనుమతులు ఏ విధంగా ఇచ్చారు, వాళ్ళకి సంబంధించిన వివరాలు కూడా ఆరా తీసే ప్రయత్నం అయితే ఒకవైపు ఏసీబీ అధికారుల బృందం సేకరిస్తోంది. Swathi.
Right Radhakrishna, thanks for the updates.